ఓం నమః శివాయ. ఇక్కడున్న ఈ రెండు నెంబర్లో ఒక నెంబర్ చూస్ చేసుకోండి. ఇక మీరు కోరుకున్న వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక్కసారి ఆ పరమశివుని మనసులో తలుచుకొని ఒకటి కానీ రెండవ నెంబర్ కానీ ఏదైనా సరే ఒకటి చూస్ చేసుకోండి. మీరు ఎవరినైతే బాగా ఇష్టపడుతున్నారో, ఎవరి పేరునైతే మీరు తలుచుకొని ఈ నెంబర్స్ అనుకుంటున్నారో, ఇక వాళ్ళు మీ ముందు కాకుండా వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ పరమశివుడిపై పూర్తి భారం వేసి ఒక్కసారి ఈ మాటలు వినండి, అంతా మీకు స్పష్టంగా అర్థమవుతాయి. సరే, ఇప్పుడు కోరుకున్నారా? ఇక మరి మొదటి నెంబర్ తాకిన వాళ్ళకి వాళ్ళు కోరుకున్న వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జాగ్రత్తగా వినండి. ఆ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నాడో తెలుసుకుందామా? అతని హృదయంలో మీకోసం ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో, నెంబర్ వన్ తాకిన వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారో వాళ్ళని మీ మనసులో గట్టిగా గుర్తుపెట్టుకోండి. సరే, మిమ్మల్ని తమ ఫ్యామిలీలో భాగంగా చేసుకోవాలని ఆశిస్తున్నారు. మీతో లైఫ్ పార్ట్నర్గా సరిపడతారని అనుకుంటున్నారు. మీలో ఒక లైఫ్ పార్ట్నర్ కావాలని, కావాల్సిన అన్ని గుణాలు ఉన్నాయని వాళ్ళు స్పష్టంగా భావిస్తూ మిమ్మల్ని నమ్ముతున్నారు. టెన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ వల్ల మీ పెళ్లి జరిగిపోయి ఉండొచ్చు, లేదా జరగబోతుంది, లేదా భవిష్యత్తులో జరగబోతుంది. మీతో ఉంటే ఏమీ కొదవ ఉండదని వాళ్ళకు అనిపిస్తుంది. మీ జాబ్ బాగుందేమో, లేదా మీరు మంచి ఫ్యామిలీ నుంచి వచ్చారేమో, మీతోనే మంచి ఫ్యూచర్ కనిపిస్తుందని వాళ్ళకు అనిపిస్తుంది. ఇక మీరు ఏదో ఒక ఫీల్డ్లో పనిచేస్తారు, లేదా ఏదో విద్యలో నేర్చుకున్నారు. టీచర్ లేదా ప్రొఫెసర్ కావచ్చు. మిమ్మల్ని ఇతరుల కంటే డిఫరెంట్గా చేసే ఏదో ఒకటి ఉంది. మీరు చదువులో చాలా తెలివైన వారు. వారు మిమ్మల్ని అర్థం చేసుకోలేరు. కానీ మీరు ఉంటేనే వాళ్ళకి ఎక్కువ ప్రాముఖ్యత ఉందని, మీలాంటి వాళ్ళు ఇంతవరకు ఎవ్వరూ కనిపించలేదు అని ఆశపడి అనుకుంటున్నారు. మీరు చాలా తెలివైన వారు, జ్ఞానవంతులు, అందంగా ఉంటారు. అలానే మీరైతేనే వాళ్ళకి పర్ఫెక్ట్. అలానే ఏస్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ ప్రకారం ఎప్పుడు అవసరమైన వాళ్ళు మీ పక్షాన నిలబడతారు. మీకు సమస్యలు ఉన్నా సరే వాళ్ళ సమస్యలకే ప్రాధాన్యత ఇచ్చారు. మీరు వాళ్ళని గౌరవిస్తారని, ఎవ్వరూ అంత గౌరవం లేదు అని వాళ్ళు గమనించారు. మీరు చాలా తెలివైన వాళ్ళు. మీతో చీటింగ్ చేయడం అంటే తెలిసిపోవడమే. మీరు వెళ్ళిపోతే ఏమవుతుందో అని భయపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఫ్యూచర్ మీతోనే ఊహించుకుంటున్నారు.
టెన్ ఆఫ్ స్వార్డ్స్ ప్రకారం వాళ్ళు మీకు చాలా బాధ ఇచ్చారు. మీరు యూజ్ చేయబడుతున్నారేమో అని అనిపిస్తుంది. మిమ్మల్ని కోల్పోకూడదనే భయంతో మీరే వాళ్ళని లైక్ చేస్తున్నట్లు, వాళ్ళు మిమ్మల్ని లైక్ చేయడం లేదన్నట్లుగా మైండ్ గేమ్స్ ఆడారు. దాని ద్వారా మీరు వాళ్ళు వెనకే పరుగులు తీస్తున్నారు. రిలేషన్షిప్లో ఇలాంటివి కామన్. ఒకరు సీరియస్గా ఉంటారు, మరొకరు కాస్త దూరంగా ఉంటారు. మీ పర్సన్ మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. మిమ్మల్ని కోల్పోకూడదన్న మైండ్ సెట్తో ఉన్నారు. వాళ్ళు మీ టీచర్ లాంటివారు. మీతో ఉంటే డబ్బు, ప్రేమ, నమ్మకం వేటికి కొదవ ఉండదు. పూర్తిగా నమ్మకం ఉంటుంది. మీతో ఫ్యూచర్ ఉంటుంది. నిజమైన ప్రేమ అనుభవిస్తారు. ఇప్పుడు వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే ఈ రిలేషన్షిప్లో ఏం చేయబోతున్నారు? కార్డ్స్లో చూస్తే స్టెప్ రిలేషన్షిప్ ఎప్పుడూ కూడా అల్లుడు కొన్నిసార్లు సంతోషం, కొన్నిసార్లు బాధ, రిలేషన్ ఎండ్ అయిపోతుంది అనిపించినా మళ్ళీ మిస్ అవుతారు. కాల్, మెసేజ్ వస్తుంది. మీరు కన్ఫ్యూజ్లో ఉంటారు. ప్రేమ ఉందా లేదా? మీరు ఫ్యూచర్ చూస్తున్నారు కాబట్టి ఓకే, వాళ్ళు కూడా అదే కోరుకుంటున్నారు. మీతో లైఫ్ ఎంజాయ్ చేయాలని, ఫ్యామిలీతో కలిసి జీవించాలని అనుకుంటున్నారు. కానీ కొంతమంది క్రియేట్ చేస్తున్నారు, చీటింగ్లా అనిపించేలా చేస్తున్నారు. కానీ అది వాళ్ళ గేమ్. వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. మీకంటే ఎక్కువ రిలేషన్షిప్లు ఎన్నో హ్యాండిల్ చేయాలో తెలుసు. వాళ్ళు మీ జీవితంలోకి వచ్చి సంతోషంగా మీరు మీతో జీవితాన్ని పంచుకోవాలని ఆశపడుతున్నారు. అలానే మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పి ఎంతో తాపత్రయపడుతున్నారు. నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, అర్థం చేసుకోండి. సో విన్నారు కదండి, నెంబర్ వన్ తాకిన వాళ్ళకి ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఇక మరి నెంబర్ టూ, ఈ నెంబర్ టూ తాకిన వారికి ఎలా అయితే ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. Lovers, three of pentacles, four of pentacles. మీరు వాళ్ళపై చాలా ప్రేమ చూపుతున్నారు, అన్ చాలా ఎక్కువ ఇస్తున్నారు. కొన్నిసార్లు చీటింగ్ లాగా, షో ఆఫ్ లాగా అనిపిస్తుంది. ఎక్కువ ఇవ్వడం నష్టం చేస్తుంది. మీరు ఇంత ఇచ్చారు కానీ రిటర్న్ ఏమీ లేదని వాళ్ళకి తెలుసు. మీరు ఎక్కువ చేశారు, మెజిషియన్ ఎనర్జీ మీరు క్రియేట్ చేస్తారు. కానీ కన్ఫ్యూజ్లో ఉంటారు. డెసిషన్ తీసుకోవడం బాగా రాదు. ఎవరు సొంతం ఎవరో తెలియదు. క్వీన్ ఆఫ్ వాండ్స్ ఎప్పుడు హెల్ప్ చేస్తారు. ఎవరైనా సరే ట్రబుల్లో ఉంటే ఎన్నైనా సరే హెల్ప్ చేస్తారు. చాలా మంచి హార్ట్, కానీ లైఫ్లో లోన్గా ఫీల్ అవుతారు. ఎవ్వరూ కూడా మీ బాధలను వినరు. ఫ్రెండ్షిప్ కోసంగా ఎదురు చూస్తారు. ఫ్రెండ్స్కి, ప్రేమకి, ఫ్యామిలీకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. కానీ అదే ఇంపార్టెన్స్ అనేది వాళ్ళకి రావడం లేదని బాధపడుతున్నారు. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, డబ్బులు ఇచ్చారు, రిటర్న్ రాలేదు. చాలా ట్రబుల్స్ ఉన్నాయి.
చాలా డిప్రెషన్లోకి కూడా వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళు తిరిగి ఇతరులకి ఏదైతే ఇస్తున్నారో అందులో ఏది కూడా వాళ్ళకి రిటర్న్ రావడం లేదు. అందరూ సిన్సియర్గా ఉండాలనుకుంటున్నారు. ఇక three of pentacles tour plan చేస్తారు, కానీ వాళ్ళు రెడీ కారు. ఇలా వాళ్ళు ఏమనుకున్నా సరే అది వెనక్కి వెళ్ళిపోవడం, ఇతరులకు ఏది ఇచ్చినా సరే వాళ్ళకి అందకపోవడం ఎంతో జరుగుతూ ఉంటాయి. అసలు వాళ్ళు రిటర్న్ ఏది కూడా రాకపోవడం వల్ల చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. అందరికీ హెల్ప్ చేస్తారు ఆ వ్యక్తి, కానీ తనకి సాయం కోరి అవసరమైతే మాత్రం ఒక్కరు కూడా తన్ని అస్సలు పట్టించుకోరు కాదు కదా. తనకి ఎలాంటి సాయం కావాలన్నా సరే ఎవ్వరూ కూడా ముందుకు రారు. తను చాలా ఇన్నోసెంట్గా ఉంటారు, అందుకే ఎవ్వరూ కూడా తన్ని పట్టించుకోరు. తను ఇక చాలా బాధపడతా ఉంటారు. అలానే లవర్స్ ఎనర్జీ ప్రకారం ఇక మిమ్మల్ని హర్ట్ చేయరు, డ్యామేజ్ చేయరు. తను చాలా బాధలో ఉన్నారు, త్వరలో మీ వైపు వస్తారు. ఇప్పుడు తన మనసు ఇబ్బంది పడుతుంది, కానీ అతి త్వరలోనే అది కోలుకొని మీ దగ్గరికి రాబోతుంది. ఒక మంచి ప్లాన్తో, నిజమైన ప్రేమతో మీ దగ్గరకు రాబోతున్నారు. మీతో మంచిగా జీవితాన్ని పంచుకోవాలని చెప్పి ఆశపడుతున్నారు. సో ఇది అండి రెండవ నెంబర్ తాకిన వారికి అన్నమాట. సో చూశారు కదండి, ఒకటో నెంబర్ తాకిన వాళ్ళకి అలానే రెండవ నెంబర్ తాకిన వాళ్ళకి ఎలాంటి రీడింగ్స్ అయితే వచ్చాయో ఇవి మీకు కనెక్ట్ అయ్యాయని అనుకుంటున్నాను. ఇక ఈ రెండిట్లో మీరు ఏ నెంబర్ తాకారో అన్నది నాకు తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. అలానే ఓం నమ శివాయ అని కూడా నాకు కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. ఇక ఆ పరమశివుని ఆశీర్వాదం మీకు అందరికీ కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమ శివాయ. శివాయ నమః.